Praise the Lord. అందరూ క్షేమంగా మీ మీ గృహాలకు చేరుకున్నారండి. బయటికి వెళ్ళిన వాళ్ళు, బంధువుల దగ్గరికి వెళ్ళిన వాళ్ళు, ఆఫీసులకు వెళ్ళిన వాళ్ళు, పనుల మీద పొలం పనులకు వెళ్ళిన వాళ్ళు కానీ, ఇంకా వేరే వేరే పనులకు వెళ్ళిన వాళ్ళు క్షేమంగా మీ మీ గృహాలకు చేరుకున్నారా? మరి మనమంతా క్షేమంగా ఇంటికి వచ్చామంటే అది మన గొప్పతనమా? మనం తీసుకున్న జాగ్రత్తలా కాదు కదా. మన దేవుని మహా కాపుదల మనకు తోడుగా ఉండబట్టే కదా. మరి అందును బట్టి తండ్రికి ఒక్క కృతజ్ఞత మనస్ఫూర్తిగా చెప్దామా? నిన్న వర్షం ఆపేసి సూర్యునివ్వయ్యా, వర్షాన్ని ఆపి వరదలు ఆపేసేయండి అయ్యా అని మనం అడిగాము. కానీ తండ్రి మన మాట కూడా విన్నాడండి. ఇంకా మనకన్నా గొప్ప గొప్ప భక్తి పరులు, భక్తి గల వాళ్ళు, దేవుణ్ణి ప్రేమించే వాళ్ళు, దేవునికి లోబడేవాళ్ళు చాలా మంది ప్రార్థించి ఉండొచ్చు. వాళ్లతో పాటు మన ప్రార్థన కూడా తండ్రి విని, అంత వర్షం అయితే లేదు కదా. మరి మేమున్న దగ్గర అయితే లేదండి. సూర్యుడు వచ్చాడు, మళ్ళీ కొంచెం మబ్బడుతుంది, మళ్ళీ సూర్యుడు వచ్చాడు, కాస్త ఆరిపోయింది నేల. మరి మీరున్న దగ్గర ఎలా ఉందో నాకైతే తెలియదు. ఒకవేళ మీ దగ్గర కూడా ఇలాగే అంత వర్షం లేకుండా కాస్త మబ్బు మబ్బు లేకుండా సూర్యుడు వచ్చినట్టు అలా అనిపించినా మన ప్రార్థన దేవుడు విన్నట్టే కదా. అంటే మన ప్రార్థన దేవుడు విన్నాడా లేదా అని మనకు ఒక డౌట్ ఉండిద్ది. డౌట్ ఏం లేదు, బయటకు వచ్చి చూస్తే అర్థమైపోయింది, తెలిసిపోయింది మన ప్రార్థన విన్నాడా లేదా అని. మనం 2 రోజుల నుంచి ప్రార్థన చేస్తున్నాం, తండ్రి మనం ప్రార్థన విన్నాడు. అసలు మనకైతే అర్హత లేదు, అయినా తండ్రి మన ప్రార్థన కూడా విని వర్షాన్ని ఆపేశాడు కదా, కాస్త నెమ్మదించాయి కదా. మరి అందరూ బట్టి తండ్రికి కృతజ్ఞత చెప్దామా? దయచేసి అందరు కళ్ళు మూసుకోండి. కృపగల దేవా మీకు స్తోత్రం, రాజాది రాజా మీకు స్తోత్రం, దేవాతి దేవా మీకు స్తోత్రం. తండ్రి, భూమిని ఆకాశమును సృజించి దానిని ఏకరీతిగా పరిపాలిస్తున్న మా ఘనమైన దేవా, ఏ పాటి వారం నా తండ్రి, మేమెంత, మా బ్రతుకెంత, మా భక్తి ఎంత నా తండ్రి, మేము అడిగామని నా తండ్రి. మరి మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మాకన్నా మీ ఎడల భయభక్తులు గలవారు, మీకు లోబడేవాళ్ళు, మిమ్మల్ని ప్రేమించేవాళ్ళు నా తండ్రి ఎంతో మంది ప్రార్థన చేస్తుంటారు వర్షాలు తగ్గిమని. కానీ వాళ్లతో పాటు మేము కూడా అడిగేలా మీ కృప అనుగ్రహించారు. మేము అడిగిన ఎటువంటి అర్హత లేని మేము అడిగామని కూడా నా తండ్రి మమ్మల్ని కూడా వాళ్ళతో పాటు మీరు కలిపేసి నా తండ్రి మా ప్రార్థన కూడా ఆలకించి వర్షాలు తగ్గించిందేవా, మరి సూర్యుడిని పంపించిందేవా, మీకే స్తోత్రం నా తండ్రి. ఏ పాటి వారం ప్రభా, మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకోవడానికి, మా మాటలు కూడా మా ప్రార్థన మీరు వినడానికి మేమెంత, మా బ్రతుకెంత, మా భక్తి ఎంత, అందును బట్టి మీకే స్తోత్రం ప్రభా నా తండ్రి. మరి ఈ రోజంతా మేము క్షేమంగా ఉన్నామంటే అది కేవలం మీ కృప, మీ కాపుదలే గానీ మా జాగ్రత్తలో మా గొప్పతనము కానే కాదు తండ్రి.
మరి ఆఫీసు నుంచి ఇంటికి క్షేమంగా తెచ్చిందేవా. ఎంతో మంది ప్రభువా మరి రాలేక మధ్యలోనే యాక్సిడెంట్లు అయి ఉండొచ్చు నా ప్రభువా. ఎంతో మంది నా ప్రభువా మరి హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉండొచ్చు. ఎంతో మంది ప్రాణాలు పోగొట్టుకుని ఉండొచ్చు నా తండ్రి. కానీ మేము క్షేమంగా ఇంటికి వచ్చామంటే అది మా గొప్పతనము, మేము తీసుకున్న జాగ్రత్తలో కాదయ్యా. మీ కృప, కేవలం మీ కృప, మీ కాపుదల, మీ భద్రత. అదే గనక లేకపోతే మేము ఇంకంతేనయ్యా. మేము క్షేమంగా ఇంటికి వచ్చేవాళ్ళం కానే కాదు నా తండ్రి. అయినా సరే ప్రభా, మరి మమ్మల్ని అంత భద్రంగా కాపాడడానికి మేమెంత, మా బ్రతుకెంత, మా భక్తి ఎంత ప్రభా. ఈ గడిచిన ఈ దినమంతా నా తండ్రి, ఒకవేళ మీకు వ్యతిరేకంగా మేము ప్రవర్తించుంటే, మీ మనసు నొచ్చుకునేలా మేము ప్రవర్తించుంటే క్షమించండి నా తండ్రి. మా ప్రవర్తన వల్ల మీరు బాధపడుంటే క్షమించండి ప్రభా. తెలివిలేని వాళ్ళం నా తండ్రి, ఏం చేస్తున్నామో తెలుసుకోలేని స్థితిలో ఉన్నాము ప్రభా. ఆ పని వల్ల మిమ్మల్ని బాధ పెడుతున్నానా, మిమ్మల్ని సంతోష పెడుతున్నామా అనేది కూడా గ్రహించలేని పరిస్థితిలో ఉన్నాము నా తండ్రి. క్షమించండి ప్రభా. మీ కాపుదల మాకు లేకపోతే మేమేమైపోయే వాళ్ళమో నా తండ్రి. మరి వరదల్లో చిక్కుకున్న వాళ్ళని, వరదల వల్ల ఎంతో మంది నిరాశ్రయులైపోయారు. వాళ్ళందరినీ ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళ తరపున మేం క్షమాపణ అడుగుతున్నాం ప్రభా. మేమేదో గొప్ప వాళ్ళమని కాదు, మేమేదో భక్తి గల వాళ్ళమని, మేమేదో అంత జాగ్రత్తగా ఉండే వాళ్ళమని కాదు నా తండ్రి. అయినా సరే మా కళ్ళ ముందే వాళ్ళు అంత ఇబ్బందుల్లో ఉంటే చూసి మనశ్శాంతిగా ఉంటే మనసు మీరు మాకు ఇవ్వలేదు ప్రభా. అది మీరిచ్చిన మనసే తండ్రి. మరి వాళ్ళ ఇబ్బందులు ఒక్కసారి మీరు చూసి వాళ్ళకు కావలసిన ఆహారం, నీళ్లు, వాళ్ళకు కావలసిన అవసరతలు మీరే తీర్చండి. మరి అనారోగ్యం బారిన పడ్డ వాళ్ళని జ్ఞాపకం చేసుకోండి, స్వస్థపరచండి నా ప్రభా. మీ బిడ్డలు మాత్రం చేయి విడిచిపెట్టండి దేవా, మీకే స్తోత్రం నా తండ్రి. మరి వాళ్ళను కూడా మీరే చేశారు కాబట్టి తండ్రి, ఒక్కసారి ప్రభా తెలియక తప్పు చేస్తుంటే వాళ్ళని క్షమించండి. వాళ్ళ తరపున మేం క్షమాపణ అడుగుతున్నాం. మేమేదో పరిశుద్ధులమని కాదు తండ్రి. ఒక్కసారి వాళ్ళకి కావలసిన అవసరతలు మీరే తీర్చమని. మరి మరలా సూర్యుని పంపించిన ప్రభా, ఈ నీళ్లు మొత్తం పోయేలా, వాళ్ళు వాళ్ళ వాడి గృహాలకు చేరుకునేలా మీరే చేయమని అడుగుతున్నాం. ఆ శక్తి మీకు మాత్రమే ఉంది నా తండ్రి, ఎవ్వరికీ లేదు ప్రభా. ఆకాశం అందే కానీ భూమి అందే కానీ అంత శక్తి ఎవ్వరికీ లేదు తండ్రి, మీకు మాత్రమే ఉంది ప్రభా. అలాంటి మీరు మా మీద దృష్టి ఉంచడానికి మేమే పాటి వారం నా తండ్రి. పడకల మీదకి వచ్చి ఉండగా సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరే దయచండి. మా పడకల చుట్టూ, మా చుట్టూ, మా గృహాల చుట్టూ, మా దేశం చుట్టూ మీ యొక్క రక్షణ కంచె వేయండి ప్రభా.
ఏ తెగులు మా దేశంలోకి రాకుండా రక్షణ కంచె వేయమని అడుగుచున్నాం. మేమేదో గొప్పవారమని కాదు తండ్రి. జాలిగల దేవా, మా మీద జాలి చూపించండి ప్రభా. మీకు వ్యతిరేకంగా నడుచుకునే మనసు మాకొద్దు తండ్రి. సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరు దయచేయమని, గాఢ నిద్ర మీరు మాకు దయచేయండి. మా అంతటా మా వల్ల అయితే కాదు తండ్రి, కానీ మీరిస్తేనే గాఢ నిద్ర మేము పోగలం. ఇంకా చిన్న బిడ్డల ప్రభా డెంగ్యూతో ప్రభా, మలేరియాతో, వైరల్ ఫీవర్లతో బాధపడుతున్నారు. నిద్ర లేకుంటే వాళ్ళకు కూడా సుఖమైన నిద్ర, ప్రశాంతమైన నిద్ర వారికి ఇవ్వండి. గాఢ నిద్ర వారికి దయచేసి వాళ్ళందరినీ స్వస్థపరచమని అడుగుచున్నాం తండ్రి. అడిగే అర్హత లేదు ప్రభా, మిమ్మల్ని అడిగే అర్హత మాకు లేదు తండ్రి. మేమెంత పాపులము, ఎంత భయంకరమైన వాళ్ళము మాకు తెలుసు, మీకు తెలుసు. కానీ మాకు మీరు తప్ప ఎవరున్నారయ్యా? ఆ బిడ్డలు పడే బాధను చూడండి. వాళ్ళందరినీ స్వస్థపరిచి గాఢ నిద్ర, మా అందరికీ గాఢ నిద్ర మీరు దయచేయమని అడుగుచు యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.